చూడు ఎంత చిన్ని చిన్ని కోడిపిల్లలు. బాబు చూసాడు ఎప్పుడన్నా కోడిపిల్లల్ని?
చూడ క్యాచ్ చేస్తా
చూడలేదు కదా. క్యాచ్ చేయొద్దు, క్యాచ్ చేస్తే అవి ఉండవు, చిన్నవి కదా పాపం, కంగారు పడతాయి.
క్యాచ్ చేస్తా.
వద్దన్నానా, కంగారు పడతాయి, క్యాచ్ చేయరు. తల్లి కోడేం పొడవటాకు వస్తుంది. మనం అన్నం తింటాం కదా, ఆ ఒడ్డు పండే పొలాలు ఇవి. ఆ వడ్డు వడ్డ కంకులు గడ్డి మొత్తం అలా కుప్పలేసేసారు కోసి.
సరే.
చూసావా కుప్పలు చూడు ఎన్ని కుప్పలు ఉన్నాయో పొలం మీద. ఇగో ఇటు కూడా, ఇగో ఇటు కూడా, ఇటు కూడా ఉన్నాయి చూడు ఇవన్నీ. సేలు బాగా ఎండాక అప్పుడు వాటిని తీసి నూరుస్తారనమాట. వాటిని తీసి ఒడ్డుగా తయారు చేస్తారు అప్పుడు ట్రాక్టర్తో తొక్కిచ్చి. నాన్న శ్రీరామ్ విలేజ్కి వచ్చేసాడు కదా, ఇంత పల్లెటూరుకి వచ్చేసాడా శ్రీరాము హైదరాబాద్ నుంచి
ఏడు
వచ్చాడు కదా. అదిగో తగిలిందా?
తగల
అదిగో ముళ్ళకంప, అది ముళ్ళదే, జాగ్రత్త పద. అదిగో అక్కడ గొర్రెలు ఉన్నాయి చూడు, గొర్రెల్ని మేపుతున్నారు చూడు అక్కడ.
గొర్రెలను
గొర్రెలు, గొర్రెల్లా కాదు గొర్రెలు, చిన్న మొక్కలు. రాముడు చూడు, అవి మినువులు, మినప మొక్కలు అవి
ఉంటాయి ఇక్కడ.
అన్నీ ఉంటాయి మరి. అదిగో కాలువ, అది ఆ కాలువ నుంచి నీళ్లు ఈ పొలాలన్నిటికీ పెడతారనమాట. ఈ పొలాలకి నీళ్లు పెడతారు. ఇంకెక్కడికి వెళ్తాము, కాలువ ఉంది కదా అడ్డంగా. అది కాలువ దగ్గరికి వచ్చేసాం. ఇది కాలువ.
స్విమ్ చేద్దామా?
స్విమ్ చేయరు ఇందులో, అయినా బాబుకి స్విమ్మింగ్ రాదుగా.
దీని షార్క్ షార్క్ ఉంటుందా?
ఏంటి షార్కా?
షార్క్
షార్కులు కూడా ఉండవు, చిన్న చిన్ని చేపలు ఉంటాయి ఇందులో
చిన్న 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 షార్క్స్ షార్క్ మరి పెద్ద షార్క్
చేపలు. పెద్దవి పెద్దవి ఉంటాయి కానీ కాలువ నీళ్లు తగ్గినప్పుడు పడతారు చేపల్ని, అప్పుడు మనకి తీసుకొస్తారు ఇళ్ళంతా. ఎలా తెలిసింది దారి బాబుకి?
దారి
లైన్గా ఉందనా? మన ఇంటికి దారి తెలుసా బాబుకి?
చూస్తా.
చూస్తావా? ట్రై చేస్తావా మన ఇంటికి దారి ఎలా అని? నువ్వు జాగ్రత్తగా చూసుకున్నాడు నాన్న,
నాకు భయం వేస్తుంది.
భయం వేస్తుందా? అందుకే వద్దులే అంటేనేమో నువ్వు చివరి వరకు వచ్చేసావు. జాగ్రత్త పద పద.
పురుగులు ఉంటాయి అందుకున్న భయం.
అందుకే వెళ్ళిపోదాం, ఏం కాదులే పద.
అంత పెద్దది ఉంది.
తక్కువ సంక్రాంతి ముగ్గులు అంటారు ఇవి, ఈ ముగ్గుల్ని.
సంక్రాంతి ముగ్గుల.
ఈ నెలలో వేస్తారు ఇలా ముగ్గులు. బాగుంది.
ఇది బాగా.
బాగాలేదా? సరే.